అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రమేష్ బాబు, ఎండి పంచకర్మ, కొత్తగూడెం. ఈరోజు మనము రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్ మధ్య తేడాని తెలుసుకుందాము. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం అంటారు. అదే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే సంధిగత వాతం అంటారు. వీటి మధ్య చాలా తేడా ఉంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో ప్రతి కీలు అంటే ఒకటి కంటే ఎక్కువ కీలు ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మెయిన్గా మోచేతులు, మోకాళ్ళు, భుజాలు, తర్వాత చేతి వేళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్ అయి ఉంటాయి. అదేవిధంగా సంధిగత వాతంలో ఒకటి లేదా రెండు కీళ్ళు మాత్రమే ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మెయిన్గా పెద్ద జాయింట్స్ అదేంటంటే మోకాళ్ళు కానీ భుజాలు కానీ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. కీళ్ళవాతంలో ఎక్కువగా ప్రతి కీలు నొప్పి రావడం, ఉదయాన్నే పట్టేసినట్టు అనిపించడము, తర్వాత ఈ చేతి వేళ్ళు దగ్గర రాకపోవడము, నొప్పిగా అనిపించడము మరియు వాపుగా అనిపించడము ఉంటుంది. అదే సంధిగత వాతము అంటే ఆస్టియో ఆర్థరైటిస్లో ఇవన్నీ కాకుండా ఓన్లీ పెయిన్ కానీ లేదా స్వెల్లింగ్ కానీ ఉంటుంది. కీళ్ళవాతంలో ఆర్ఏ ఫ్యాక్టర్ కానీ, సిఆర్పి కానీ, ఏఎస్ఓ టైటర్ కానీ, యాంటీ సిసిపి కానీ వీటిలో పాజిటివ్ రావడం జరుగుతుంది. అదే సంధిగత వాతంలో మాత్రం సిఆర్పి ఒకటి పాజిటివ్ రావడం జరుగుతుంది. ఇంకోటి ఎక్స్రేలో ఈ కీళ్ళ మధ్యలో ఉన్న అంటే జాయింట్ మధ్యలో ఉన్న స్పేస్ తగ్గడం జరుగుతుంది. వీటి మధ్య జాగ్రత్తగా తేడా తెలుసుకోకుండా మందులు వాడడం వల్ల సంధిగత వాతం అంటే ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు తగ్గించుకోగలరేమో కానీ కీళ్ళవాతం అని సంధిగత వాతానికి మందులు వాడడం వల్ల అంటే ఆస్టియో ఆర్థరైటిస్కి మందులు వాడడం వల్ల తగ్గకపోగా జీవితాంతం మందులు వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో వాటి మధ్య తేడా చాలా ఉంది. సరైన డాక్టర్ని ఎంచుకొని జాగ్రత్తగా చూయించుకుంటే ఈ కీళ్ళవాతం నుంచి బయటపడిపోవచ్చు. Thank you.